Breaking news చూస్తున్న హైదరాబాద్ లో IT దాడులు కలకలం రేపాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇళ్లు, కార్యాలయాల్లో IT అధికారులు సోదాలు జరుపుతున్నారు. దిల్ రాజు, శిరీష్, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసాల్లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఎనిమిది ప్రాంతాల్లో ఈ సోదాలు జరుగుతున్నాయి. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరించిన భారీ బడ్జెట్ చిత్రాలు సంక్రాంతికి విడుదలయ్యాయి. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం చిత్రాలకు దిల్ రాజు నిర్మాత. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ ప్రాంతాల్లో మొత్తం యాభై ఐదు టీంలతో IT అధికారులు సోదాలు చేస్తున్నట్టు సమాచారం. డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
హైదరాబాద్ లో మరొకసారి ఆదాయ పన్ను శాఖ అధికారులు కొరడా ఝుళిపిస్తున్నారు. ఈసారి సినీ నిర్మాతలు గతంలో మనం చూసాం, భారీ స్థాయిలో ఇటీవల కాలంలో భారీ స్థాయిలో నిర్మించినటువంటి పలు చిత్రాలకు IT శాఖలో ఆదాయ పన్నులో అవకతవకలు జరిపారనేటువంటి ప్రధాన అభియోగాలతో ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా దాదాపు పదిహేను ప్రత్యేక బృందాలు పలువురు నిర్మాతలపై కూడా సోదాలు నిర్వహిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఇటీవల భారీ బడ్జెట్ తో విడుదలైనటువంటి గేమ్ చేంజర్ తో పాటు సంక్రాంతికి వస్తున్నాము ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి ఈ ప్రముఖ ప్రొడ్యూసర్ గా ఉన్నటువంటి దిల్ రాజు నివాసంలో మాత్రము ఈ రోజు ఉదయం నుంచి కూడా అటు ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. దిల్ రాజు తో పాటు తన సోదరుడు శిరీష్, అదేవిధంగా దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసాలపై కూడా ప్రస్తుతం అయితే సోదాలు నిర్వహిస్తున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇందులో భారీగా భారీ బడ్జెట్ తో నిర్మించినటువంటి చిత్రాలకు ఆదాయ పన్నులో అవకతవకలు జరిపారనేటువంటి ప్రధాన అభియోగాలతో ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఆదాయ పన్ను శాఖ అధికారులు దిల్ రాజు నివాసాలతో పాటు తన కూతురు హన్సిత నివాసాలు, అదేవిధంగా మరొక వ్యక్తి దిల్ రాజు సంబంధించిన శిరీష్ ప్రస్తుతం అయితే సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఈ సినిమాల్లో సంబంధించినటువంటి ఆదాయ పన్ను శాఖకు సంబంధించినటువంటి ఎంత రిటర్న్స్ చెల్లించారు, ఎంత డబ్బులు ఇన్కమ్ వచ్చింది, వీటికి సంబంధించి అన్ని వివరాలు కూడా ప్రస్తుతం అయితే IT శాఖ అధికారులు సేకరిస్తున్నారు. ధనలక్ష్మి.
thank you Sunil.